చిన్నపిల్లలకు దిష్టి తగులుతుందా లేదా అనే విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ చాలా ఇళ్లలో ఇప్పటికీ చిన్న పిల్లలకు దిష్టి తీస్తుంటారు. అందులోనూ పసి పిల్లలకు ఖచ్చితంగా రోజూ దిష్టి తీయాలంటున్నారు మన పెద్దవారు. అయితే దిష్టి ఎలా పడితే అలా తీయకూడదని, దిష్టి తీసే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలను తప్పనిసరిగా పాటించాలని పెద్దలు చెబుతుంటారు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. పిల్లలకు తలంటు స్నానం చేయించిన తర్వాత కర్పూరం బిళ్ళలను వెలిగించి పైనుంచి క్రిందికి తిప్పి కర్పూరం వెలుగుతూ ఉండగానే బయట పడవేయాలి. ముఖ్యంగా ఇంట్లోని పెద్దవాళ్లు బయట ఎక్కడెక్కడో తిరిగి వచ్చినప్పుడు ఇంట్లోని చిన్న పిల్లలను తాకకూడదు. కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కున్న తరువాతనే పిల్లలను ఎత్తుకోవాలి. అదేవిధంగా అర్ధరాత్రుల్లోనూ మిట్ట మధ్యాహ్నం సమయాల్లోనూ పిల్లలను బయట తిప్పకూడదు. ఒక చెంచాడు రాతి ఉప్పును ఎడం చేతిలో తీసుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని అనుకుంటూ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు మూడుసార్లు తిప్పాలి. చేతిలో ఉన్న ఉప్పును పక్కన ఒక ప్లేటులో పెట్టి పై విధంగా మరో రెండుసార్లు చేసి నీటితో బిడ్డ కళ్లను తుడిచి దిష్టి తీసిన ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి. ముఖ్యంగా చిన్న పిల్లల మీద ఇలాంటి దుష్ట ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసమే పిల్లలు కొద్దిగా పెరిగి పెద్దయ్యే వరకు వారి బుగ్గన దిష్టి చుక్క పెడుతూ ఉంటారు. ఇలా దిష్టి చుక్క పెట్టడం వల్ల చెడు ప్రభావంతో చూసే వారి చూపును ఆ కాటుక ఆకర్షిస్తుందని మన నమ్మకం. కొంతమంది పిల్లలు అన్నం తినకుండా మారం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి కొద్దిగా అన్నం తీసుకుని దానికి పసుపు కుంకుమ కలిపి దిష్టి తీసి బయటకు పడేయడం వల్ల వారికి ఆ దిష్టి తొలగిపోతుంది. తరచూ పిల్లలు ఆడుకుంటూ ఎన్నోసార్లు కింద పడుతూ ఉంటారు. అలా పడటం ద్వారా కొన్నిసార్లు నిద్రలో ఉలిక్కి పడుతూ తీవ్రమైన జ్వరంతో బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు పిల్లలు పడిన చోట కొద్దిగా పసుపు, సున్నం కలిపిన నీటిలో కొంచెం కర్పూరం వేసి మూడుసార్లు దిష్టి తీసి పక్కకు పడేయడం ద్వారా పడిన దోషం పోతుందని భావిస్తారు. పిల్లలకు దృష్టి అనేది సులభంగా తగులుతుంది. పిల్లలంటే చాలామంది ఇష్టపడుతుంటారు. వారికే తెలియకుండా వారి దృష్టి పిల్లలపై పడుతుంది. ఫలితంగా పిల్లల్లో నలత, జ్వరం, జలుబు వంటి రుగ్మతలు ఏర్పడుతాయి. కంటి దృష్టి దోషాలు తొలగిపోవాలంటే బుగ్గపై కాటుక పెట్టాలి. అన్నం తినకుండా మారాం చేస్తే కంటి దృష్టి పడి ఉంటుందని భావించి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయాలి. ఆపై ఆ ఉప్పును నీళ్లలో కలిపేయాలి. ఐదేళ్లు దాటిన పిల్లలకు అన్నం వార్చి పసుపు, కుంకుమతో కలిపి వాటితో దిష్టి తీయాలి. ముఖ్యంగా కర్పూరంతో దిష్టి తీయాలి. అప్పుడప్పుడు పిల్లలు కింద పడితే కర్పూరాన్ని పళ్ళెంలోకి తీసుకుని పిల్లలకు మూడు సార్లు తిప్పి పక్కన పడేయాలి. కర్పూరం కరిగేట్లు కంటి దృష్టి కూడా కరిగిపోతుందని విశ్వాసం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.